Hi hello welcome to Jyothika one gram gold jewellery collections. అందమైన ఆడవారి కోసం ఈరోజు మన కలెక్షన్లో అయితే బ్యూటిఫుల్ డిజైనర్ జ్యువెలరీ మీకోసం తీసుకొచ్చానండి. సో లేట్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసేద్దాం. అలాగే మన వీడియోని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. తద్వారా మీరు ఏ ఒక్క వీడియో కూడా మిస్ కాకుండా చూడొచ్చండి. నెక్స్ట్ ఈ కాంబో సెట్ వచ్చేసి చూడండి, చాలా తక్కువ ప్రైస్లో మనకి అవైలబుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా వన్ జీరో డబల్ నైన్ మాత్రమే ఉందండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టోన్ వర్క్లో కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చండి. స్వరాజ్ పెరల్స్లో అయితే ఇది చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉందండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నక్షి పెండెంట్ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టోన్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బుట్టీస్ వచ్చేసి అయితే ఆసమ్ అని చెప్పొచ్చండి. నెక్స్ట్ సింపుల్ వర్క్లో కావాలనుకునే వారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉందండి. కేవలం ఫైవ్ ఫిఫ్టీలో మాత్రమే మనకి అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి డబల్ వన్ డబల్ నైన్లో అయితే కాంబో ప్రైస్లో ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఒక్క సెట్ తీసుకుంటే మీకు చాలా రోజులు వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో అయితే సెట్ మనకి అవైలబుల్గా ఉందండి. పెండెంట్ వచ్చేసి చూడండి, హ్యాంగింగ్ రైస్ పెరల్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. రెడ్ బాల్స్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ సెట్ వచ్చేసి సింపుల్ లైన్లో వన్ లైన్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ సెట్ చాలా తక్కువ ప్రైస్లో ఉంది. వన్ టూ డబల్ నైన్లో మాత్రమే ఇది మనకి అవైలబుల్గా ఉంది. దీనిలో పంప్కిన్ బీడ్స్ వచ్చేసి చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ బీడ్స్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. తక్కువ ప్రైస్లో అయితే మనకి చాలా అంటే చాలా మోడల్స్ మన కలెక్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎయిట్ డబల్ నైన్లో మాత్రమే ఇది మనకి అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు ఏ ఐటెం నచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు కావాలనుకున్నప్పుడు అవి అవైలబుల్గా ఉండకపోవచ్చు. కాబట్టి ఏ ఐటెం కావాలన్నా వెంటనే చూసిన వెంటనే దాన్ని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై డిస్పాచ్ అవుతున్న number zero one four zero two double four three nine అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసి ఐటెం యొక్క అవైలబిలిటీ అడగండి. నేను అవైలబిలిటీ రిప్లై ఇచ్చిన తర్వాతనే మీరు కంప్లీట్ అడ్రస్ అండ్ పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అండి. క్యాష్ ఆన్ డెలివరీ మన కలెక్షన్లో లేదండి. మీ యొక్క ఆర్డర్ అనేది ఎయిట్ టు టెన్ డేస్లో డెలివరీ అవుతుందండి. ఈ సెట్ వచ్చేసి చూడండి, కాంబో ప్రైస్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. వన్ సెవెన్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. పెండెంట్ అయితే లక్ష్మీ పెండెంట్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ సెట్ వచ్చేసి వన్ త్రీ డబల్ నైన్లో మనకి అవైలబుల్గా ఉందండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇలా కావాలనుకునేవారు ఇలా కూడా తీసేసుకోవచ్చు. రెడ్ కలర్ బీడ్స్ వచ్చేసి మిడిల్లో లక్ష్మీ కాస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇయర్ రింగ్స్ వచ్చేసి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. టూ స్టోన్స్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఈ సెట్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వన్ టూ డబల్ నైన్లో మాత్రమే ఇది మనకి అవైలబుల్గా ఉందండి. కాసుల పేరు వచ్చేసి లాంగ్లో కావాలనుకునేవారు లాంగ్లో తీసుకోవచ్చు, షార్టేజ్ కావాలనుకునేవారు షార్టేజ్లో కూడా విడిగా కూడా అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఎలా కావాలనుకుంటే అలా ఆర్డర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఈ సెట్ చూసారా, బ్రైడల్ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. బీడ్స్ వచ్చేసి చూడండి, మోనాలిసా బీడ్స్ వచ్చేసి గ్రీన్ కలర్లో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. గుట్టపూసలు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ సెట్ చూడండి, దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా టూ ఫోర్ డబల్ నైన్ మాత్రమే ఉందండి. దీనిలో కూడా లాంగ్ అండ్ షార్టేజ్లో అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా మీరు ఆర్డర్ అనేది చేసుకోవచ్చండి. నెక్స్ట్ కృష్ణ పెండెంట్తో ఉన్న ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉందండి. నెక్స్ట్ వచ్చేసి కాసుల పేరు వచ్చేసి లక్ష్మీ పెండెంట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు లాంగ్ సెట్ అండ్ షార్ట్ సెట్లో అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీకు లాంగేజ్ కావాలన్నా షార్టేజ్ కావాలన్నా తీసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కంటి టైప్లో అయితే ఈ సెట్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. బిట్టూస్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్ కావాలనుకునే వారికి ఇలా మన కలెక్షన్లో అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా దీనికి సెట్ అనేసి వచ్చేసిందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కూడా చాలా తక్కువగా ఉంది. కేవలం త్రిబుల్ నైన్లో మాత్రమే మనకి ఇది అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ సింగిల్ లైన్లో అయితే మనకి ఈ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. పెండెంట్ అయితే హాసమ్ అని చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది. దీని యొక్క ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది చూడండి. నైన్ ఫిఫ్టీలో ఇది మనకి అవైలబుల్గా ఉందండి. ఇది వచ్చేసి కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. హ్యాండ్ మేడ్లో మనకి డిఫరెంట్ కలర్స్తో అయితే మనం బీడ్స్తో అయితే హ్యాండ్ మేడ్లో పర్చేజ్ చేయించుకోవచ్చండి. మనకి ఎలా కావాలనుకుంటే అలా పర్చేజ్ చేయించుకోవచ్చండి. నెక్స్ట్ ఈ సెట్ చూడండి, బ్రైడల్ సెట్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సింగిల్గా కావాలనుకునే వారు ఇలా తీసేసుకోవచ్చు. బుట్టీస్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. దీని యొక్క ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువగా ఉంది. వన్ సిక్స్ ఫైవ్ జీరో మాత్రమే ఉందండి. మీకు ఏ మోడల్ నచ్చినా కూడా దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching this video. Please subscribe to Jyothika Collections please.